నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్ర శివారులో గల AR agro industries rice మిల్లుపై సివిల్ సప్లై కమిషనర్ DS Chauhan ఆదేశాల మేరకు task force enforcement OSD Sridhar Reddy ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి దాడి చేశారు. రైస్ మిల్లులో అందుబాటులో ఉన్న స్టాక్ను రికార్డుల్లో నమోదు చేసిన వివరాలతో సరిపోల్చి చూశారు. గత జూలై 17న డిఎస్ఓ నందిని డిప్యూటీ తహసీల్దార్లతో కలిసి ఏఆర్ అగ్రో ఇండస్ట్రీస్ రైస్ మిల్లులో తనిఖీలు నిర్వహించి వడ్లు షార్టేజ్ ఉన్నట్లు గుర్తించారు. ఈ మేరకు ప్రస్తుతం రైస్ మిల్లులో మరోమారు తనిఖీలు నిర్వహించి స్టాక్ వివరాలు పరిశీలించారు. 1,11,259 క్వింటాల వడ్లకు అలాట్మెంట్ ఉండగా 1,10,239 క్వింటాల బియ్యం నూర్పిడి చేసి ప్రభుత్వానికి అప్పగించాల్సి ఉంటుంది. అయితే ఆ రైస్ మిల్ యజమాని రంజిత్ 83,413 క్వింటాల రైస్కు షార్టేజ్ కింద చూపించారు. ఈ సందర్భంగా ఓఎస్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఏఆర్ అగ్రో ఇండస్ట్రీస్ రైస్ మిల్కు 1,11,259 క్వింటాల వడ్లకు అలాట్మెంట్ ఉండగా 1,10,239 క్వింటాల బియ్యం ప్రభుత్వానికి అందించాల్సి ఉందని అన్నారు. కానీ రైస్ మిల్ యజమాని రంజిత్ 83,413 క్వింటాల రైస్ను షార్టేజ్ కింద చూపించారని తెలిపారు. సుమారు 18 కోట్ల 46 లక్షల అండర్ టేక్ ఓవర్ కింద 3 వాయిదాల్లో చెల్లిస్తానని గతంలో ప్రభుత్వానికి హామీ ఇచ్చారని, ఇప్పటి వరకు ఒక్క వాయిదా చెల్లించలేదని తెలిపారు. రైస్ మిల్పై ఎడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి వడ్లను సీజ్ చేసి తరలిస్తామని ఆయన వెల్లడించారు. ఈ దాడిలో డీటీలు రమేష్, వినోద్లు ఉన్నారు.
ఏఆర్ ఆగ్రో ఇండస్ట్రీస్ దీని ఓనర్ రంజిత్, ఈ ప్యాడీ ఎవరైతే ఈ మిల్లు లీజ్ తీసుకుందో దాని ఓనర్ రంజిత్, ఆయన ఈ రైస్ మిల్లును ప్యాడీ షార్టేజ్ ఉందని చెప్పేసి సమాచారం మేరకు మేము ఇన్స్పెక్షన్ చేస్తే అప్పుడు నిర్మల్ డిఎస్ఓ నందిని మేడం, మేము ఇక్కడ లోకల్ డీటీలు ఇన్స్పెక్షన్ చేస్తే వీళ్ళకి అలాట్ చేసిన ప్యాడీ 1,11,259 క్వింటళ్ళు. దానికి సంబంధించి ఇన్స్పెక్షన్ చేసినప్పుడు వీళ్ళు రైస్ పెట్టాల్సిన రైస్లో మనకు ఈక్వలెంట్ రైస్ 1,10,238 క్వింటల్ పెట్టాలి. కానీ దానికి ఇన్స్పెక్షన్ చేస్తే ఎంత తక్కువ ఉందంటే 83,413.82 క్వింటల్స్ షార్టేజ్ వచ్చింది. ఇది అంటే 2,08,554 bags shortage ఉంది ప్యాడీ. దీనికి ఆ రోజు అండర్టేక్ ఇచ్చినాడు, దీనికి ఇమ్మీడియట్గా దీనికి సంబంధించిన ఈక్వలెంట్ దీని అమౌంట్ పే చేస్తామని చెప్పేసి త్రీ ఇన్స్టాల్మెంట్స్లో పే చేస్తామని చెప్పేసి అండర్టేక్ ఇచ్చినాడు. కానీ ఒక పైసా కూడా పే చేయలేదు. కాబట్టి ఈరోజు దీని మీద పంచనామా చేసి తర్వాత కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయించి ఈ ప్యాడీ అంతా కూడా సీజ్ చేసి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ఈ ప్యాడీ అమ్ముకొని చీట్ చేసినాడు ఈయన. కాబట్టి దాని మీద కేసు రిజిస్టర్ అవుతుంది. నేను ఓఎస్డి శ్రీధర్ రెడ్డి.
డీటీలు వినోద్, మహేష్, డిఎం రమేష్ గారు కూడా వస్తున్నారు. వచ్చిన తర్వాత ఆయనే కంప్లైంట్ ఇస్తాడు. వీళ్ళు పంచనామా చేస్తారు, ఆయన కంప్లైంట్ ఇస్తాడు. ఇందులో ఎడపల్లి పిఎస్లో కేసు రిజిస్టర్ అవుతుంది. తర్వాత ఈ ప్యాడీ అంతా సీజ్ చేసి షిఫ్ట్ చేయడం కూడా జరుగుతుంది.
సార్, ఎక్కడ షిఫ్ట్ చేస్తారు?
అది వీళ్ళు అడిషనల్ కలెక్టర్ లెవెల్ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అమౌంట్
సో వచ్చేసి 83 ల్యాక్స్ ఎంత అవుతుంది సార్? 18 కోట్ల 45 వేలు, 18 కోట్ల 45 లక్షలు అప్రాక్సిమేట్లీ 18 కోట్ల 45 లక్షలు.
సార్, ఇంకోటి జూలై 7.
జూలై 17th రోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆయన అండర్టేక్ ఇచ్చినాడు ఇన్స్టాల్మెంట్లో కడతామని, కాబట్టి అవకాశం ఇచ్చినాం. కానీ చేయలేదు, పైసా కూడా కట్టలేదు. ఇంకా కట్టే ఉద్దేశం కూడా ఆయనకు లేదు. కాబట్టి ఇది ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకుని కేసు చేసి తర్వాత ప్యాడీ కూడా అంతా షిఫ్ట్ చేయడం జరుగుతుంది.